హాయ్ హలో, మీ అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. లైక్ మీరు కొట్టే ఒక్క లైక్ని మరిన్ని వీడియోలు చేయడానికి మాకు హెల్ప్ అవుతుందండి. Maredumilli అందాలు వీడియోలు చూస్తున్నాం కదా, మరి ఈరోజు జలతరంగిణి జలపాతాల కాడికి వెళ్ళారండి మా పిల్లలు. చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. జలతరంగిణి అందాలు చూసేయండి. ఇది bhadrachalam నుంచి rajamandry వెళ్ళే హైవే రోడ్లోనే ఉంటుంది. Maredumilli బస్ స్టాండ్ నుంచి 7 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు బాగా అర్థమవుతుందండి. ఈ జలతరంగిణి జలపాతాల దగ్గరికి వెళ్ళడానికి 50 రూపీస్ టికెట్ అండి. ఉదయం 9:30 నుంచి సాయంకాలం 5 గంటల వరకే వెళ్ళాలి. 150 మీటర్స్లో దూరంలో ఉంటుంది ఇది. ఇదిగోండి టికెట్ చూపించారు కదా. ఇంక ఈ టికెట్ తీసుకొని ఇక్కడి నుంచి మెల్లగా లోపలికి వెళ్ళినట్లయితే ఈ విధంగా ఉంటుందంటే బాగా ఎత్తైన చెట్లు, ఆ మట్టి రోడ్లు నుండే వెళ్ళాలి. చాలా అందంగా ఉంటుందండి. ఇక్కడికి లేడీస్, స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు అందరూ వచ్చారు. చూడండి, లేడీస్ కూడా వచ్చారు, కాలేజీ పిల్లలు. కానీ ఇక్కడ చేయకూడని పని ఏంటంటే ఎక్కడ కూడా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ కవర్స్ కానీ కింద వేయొద్దండి. వాటికి ఒక డస్ట్బిన్లు ఏర్పాటు చేశారు కదా, వాటిలోనే వేయాలి. చూడండి ఎంత బాగున్నాయో ఆ చెట్లు, ఆ అందాలు చూడడానికి చాలా ఆహ్లాదంగా ఉంటాయండి. ఆ వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఆ అడవి మధ్యలో నుంచి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న కాలువలు, పిల్ల కాలువలు, వాటిపై నుంచి ఇలాగా చెక్కతోటి బ్రిడ్జిల్లాగా ఏర్పాటు చేశారండి. చూడండి అమ్మాయిలందరూ కూడా సెల్ఫీలు తీసుకుంటున్నారు. చాలా బాగున్నాయి కదా ఈ చెట్లు ఇవన్నీ. చూడండి వీడియోలు కూడా తీసుకుంటున్నారు. ఆ చెట్లకి ఆ వృక్షాల పేర్లు కూడా అలాగా బోర్డులు రాసి పెట్టారనమాట. ఆ రాళ్ళు, రాళ్ల మధ్యలో నుంచి వాటర్లు అవన్నీ అసలుకి ప్రశాంతమైన వాతావరణం అండి. ఇలాంటి వాతావరణంలో వెళ్తే మనకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది.
చూడండి, దగ్గర దగ్గరలోకి వచ్చారు. అన్ని ఆ జలపాతాలు చూసారు కదా. వావ్, సూపర్ లొకేషన్ అండి, వండర్ఫుల్, సూపర్ బ్యూటిఫుల్, బాగున్నాయి కదా. ఇలాగా ఇక్కడ ఇంకొక బ్రిడ్జి వచ్చిందండి, చెక్కది. మా పిల్లలైతే మా నాగప్రసాద్, మా నరేంద్ర, కార్తీకు, కిరణు వీళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇక చూసారా, ఈ బ్రిడ్జి కూడా ఇలాగా కట్టెలతోని, బ్యాంబూ కట్టెలతోని ఆ విధంగా కట్టారు. ఈ కిందంతా ఇలా కాలువల్లాగా ఉన్నాయి కదా, అందుకని అటువైపుకి వెళ్ళడానికి ఇలాగా మార్గాలు అయితే ఏర్పాటు చేశారు. చూడండి, పెద్ద పెద్ద బండలు, ఆ వాటరు, జలపాతాలు ఎంత అందంగా ఉన్నాయో కదా. ఇలాంటి పర్యావరణాన్ని కలుషితం చేయకూడదండి మనం. చాలా బాగుంది కదా. ఇక్కడ ఇలా వాటర్ ఫాలింగ్ దగ్గరికి వచ్చినప్పుడు మనసు ఆ జలపాతాలు, ఆ నిజంగా ఆ జలతరంగిణి అని పేరు పెట్టినందుకే అనుకోవాలండి. అవి కూడా ఒక విధమైన రిధంతో సౌండ్ చేస్తుంటూ జలపాతాలు వస్తుంటాయి కదా, అవన్నీ మనం ఎంజాయ్ చేయాలండి. మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారండి.
పట్టుకోండి. వాటర్ తీసుకోవచ్చురా, ఇంకొక కవర్కి ఇట్లా చేస్తుర్రు అనుకుంటున్నా.
Thank you.
మెల్ల మెల్ల. ఆంటీ వాళ్ళు కూడా ఎక్కుతుర్రు ఇక్కడ.
ఇక్కడ చూసారా, లేడీస్ కూడా వచ్చారు. ఈ బండలు, ఆ రాళ్ళు, ట్రెక్కింగ్ లాగా ఉంది వాళ్ళకి.
ఎక్కడి నుంచి అంటే మీరు?
ఒక సాహస యాత్ర అన్నమాట ఇది. యాత్ర అంటే గుళ్ళ యాత్ర కాదు, అలాగా.
hyderabad నుంచా?
చూడండి, లేడీస్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఎక్కుతున్నారు.
మూడు
ఆంటీ వాళ్ళని కూడా పలకరిస్తున్నారు పిల్లలు. చూడండి, వాళ్ళ చేతిలో ఈ కవర్లు అందుకొని వాళ్ళని అలా చేయి అందించి చేయూతనిచ్చి ఎక్కిస్తా ఉన్నారు వాళ్ళ పిల్లలు. వాళ్ళంతా ఫ్యామిలీస్.
వణుకుతాయి చూడు.
అలా వచ్చారనమాట. ఇలా కూడా వెళ్ళొచ్చని ఇప్పుడే అనిపించింది నాకు.
నీళ్ళు ఎక్కడ పోయారా?
వాళ్ళందరూ అలాగా ఎక్కారు కదా, మనం కూడా మన పిల్లల సహాయంతో వెళ్ళగలము అనేది నాకు ఇప్పుడు ధైర్యం వచ్చిందండి. వెళ్ళొచ్చు, ఒకసారి వీలైతే మేము కూడా వెళ్తాము. ఈ వీడియో చూసి చాలా ఆనందంగా అనిపించిందండి నాకైతే. మీకు ఎలా అనిపించిందో మరి మీరు కూడా నాకు కమెంట్ ద్వారా షేర్ చేసుకోండి. ఆ వాటరు అబ్బా అబ్బా సూపర్, ఎంత బాగుందో చూడండి అసలుకి.
వస్తున్నా.
అలాగా వాటరు, ఆ కొండలు, అవన్నీ, ఆ రాళ్ళు, ఆ చుట్టూ దట్టమైన అడవి, అదంతా చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుందండి.
పెట్టాము ఇక్కడ మనం చూస్తూ ఉంటాం కదా, ఇక్కడే కదా ఉండేది.
వీలైతే మీరు కూడా వెళ్ళిరండి. ఇలా ఈ Maredumilli అందాలు చూడడానికి ఈ 3 months అనమాట. నవంబర్, డిసెంబర్, జనవరి అంటే వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ వచ్చి ఇదిగా ఎక్కువ వర్షాలు ఉంటే వెళ్ళలేము. ఎండాకాలంలో ఇంత వాటర్ కనపడవు. ఇదే మంచి సీజన్ అంట. చూడండి అసలు ఆ వాటర్ కింద కూర్చొని ఒక్కొక్కళ్ళు శివుడు కూర్చొని అభిషేకం చేసి, శివునికి అభిషేకం చేసినట్టు అక్కడ కూర్చున్నారు చూడండి. ఆ బాహుబలి సినిమాలో శివుని తీసుకొచ్చి ఆ వాటర్ కింద కూర్చోబెడతారు కదా ప్రభాస్ గారు, అలాగా ఆ వాటర్ కింద అలా కూర్చొని లెగుస్తున్నారు. బాగా ఎంజాయ్ చేస్తారు. నీళ్ళల్లోనే పడుకున్నారు చూసారా. కానీ అలాంటి ప్లేస్లో కొంచెం జాగ్రత్త మాత్రం వహించాలి. ఏంటో అడవి పువ్వులు అవన్నీ చాలా బాగున్నాయి కదా. చాలా మంది వచ్చారు చూడండి, బాగున్నాయి కదా.
ఏమని చెప్పుకుంటారా?
ఇంకా నలుగురు కలిసి హీరోల్లాగా వచ్చేస్తున్నారు.
కార్తీక్ అన్ననే ఎంజాయ్ చేస్తారు.
ఇంకొక వీడియో ఉంటుందండి. 4 అనుకున్నది 5 అయినాయి, 5 అనుకున్నాయి 6 అయినాయి. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ స్పెషల్ చాయ్ పత్తాలు అవి దొరుకుతాయంట. ఒకసారి ఈ చాయ్ తాగుదామని తాగుతున్నారు పిల్లలు. చూడండి, ఆ సినిమాలో చిరంజీవి గారు పాడిన పాట నాకు గుర్తొస్తుంది. ఏ చాయ్ చమక్కలే చూడరా బాయ్, ఏ చాయ్ చటుక్కున తాగరా బాయ్ అని పాడతారు కదా, అలాగా వీళ్ళు కూడా ఈ చాయ్ తాగుతున్నారు. చాలా బాగుందంట. ఇంకా ఆ వాతావరణానికి ఇంకా ఈ చాయ్ తాగితే చాలా బాగుందని చెప్పారు పిల్లలు. చూడండి, మా చిన్నోడైతే టీ కూడా చూపిస్తున్నాడు మనకి. రాబోయే వీడియో amruthadaara అండి, ఆ వీడియో కూడా చూడండి. మా వీడియోలన్నీ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు thank you so much. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.